పోరాటం ఏదైనా పోరొక్కటే, ఆరాటం ఏదైనా జోరొక్కటే. Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు అంటే 19/7/2024వ తేదీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంగన్వాడీ సిబ్బంది అనేది కమిషనరేట్ ముట్టడి జరిగింది. ఎందుకు అంటే మన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో బెనిఫిట్స్ పెంచాలి, ఆయాలకు యథావిధిగా ప్రమోషన్స్ కల్పించాలి, ఉద్యోగ పెన్షన్ కల్పించాలి, కనీస వేతనం 26,000 వరకు మనకు జీతం అందించాలి, మిగతా యాప్లకు సంబంధించి ఎలాంటి వర్క్ ఉండకూడదు అని మనం ఇచ్చిన డిమాండ్స్కి దేనికి కూడా ప్రభుత్వం రాతపూర్వకంగా జీవో అనేది పాస్ చేయడం లేదు. కాబట్టి మనం మన ఉద్యమాన్ని కొనసాగించడంలో భాగంగా కమిషనర్ గారికి మన బాధలు చెప్పుకోవడానికి వెళ్తే ఆమె కనీసం బాధ్యత లేకుండా మనం అరచి గీ పెట్టినా బయట 4 గంటలు కూర్చున్నా బయటకు రాలేదు. అయినా మన పోరాటం ఆపకుండా అలాగే కూర్చోవడంతో వారు బయటకు వచ్చిండ్రు. కలమెత్తిన గలాలెన్నో, కన్నెత్తిన హలాలెన్నో, మదమెత్తిన మృగాలెన్నో, ధిక్కరించబడిన దగాలెన్నో, అణచివేయబడ్డ ఆర్తనాదాలెన్నో. పోరాటం ఏదైనా పోరొక్కటే, ఆరాటం ఏదైనా జోరొక్కటే, విప్లవం ఏదైనా మార్పొక్కటే, మనుగడ ఏదైనా మనిషొక్కడే అని మన శ్రీశ్రీ గారు చెప్పిన కవిత్వం నిజంగా నిజమైంది. ఎందుకు అంటే రాను అని బెదిరించిన, సెక్యూరిటీని పెట్టి బెదిరించిన, దేనికి భయపడకుండా, అదరకుండా, బెదరకుండా ప్రతి ఒక్కరూ ఆదిశక్తులై నిలబడ్డరు. మేడం బయటకు వచ్చేంత వరకు కూర్చున్నారు. అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా నేను నా వీడియో ద్వారా. తలుచుకుంటే నీ సత్తా ఇంతే అనేవాళ్ళు సైతం కూడా తలదించుకునేలా చేయగలిగే సత్తా నీది అని ప్రూవ్ చేసుకోగలిగినాం మనం. అక్కడ ఇంటర్వ్యూలో ఒక ముసలమ్మ, ఒక పెద్ద ఆవిడ ఆమె చేసిన అనుభవం గురించి మీడియాతో మాట్లాడింది. నిజంగా ఆమె మాట్లాడి ఆమె చెప్పిన కష్టాల ముందు మనది ఒక కష్టమేనా అనిపించింది. ఇంత చిన్న కష్టానికే మనం ఇంత తల్లడిల్లిపోతున్నాం. ఆమె ఆమె అనుభవంలో జరిగిన ప్రతి విషయాన్ని మీడియా ముందు చెప్పింది. దీన్ని బట్టి సృష్టిలో ఏది కూడా చలనమున్నంత వరకు ఆగకూడదు, ఖచ్చితంగా సాధించాలి అనే తన రక్తం ఎంత కసికసిగా ప్రవహిస్తుందో నాకు ఆమె మాటలలో అర్థమైంది. అంటే దీనిని బట్టి సృష్టి ఉన్నంత వరకు, చలనం ఉన్నంత వరకు పారే నీరు, వీచే గాలి, ఉదయించే సూర్యుడు ఏది ఎలా నిరంతరం కొనసాగుతూ ఉంటాయో అట్లనే సాధించాలనే పట్టుదల ప్రతి ఒక్కరికి ఉంటే, కసి నీ సొంతమైతే, కష్టం నీ సొంతమైతే ఖచ్చితంగా ప్రతిదీ సాధించగలవు అనే విషయాన్ని ఆమె మాటల్లో స్పష్టంగా అక్కడున్న జనాలందరికీ చెప్పింది. ఎందుకు అంటే అక్కడ ఉన్న ఆ పెద్దావిడ దాదాపు 70-80 సంవత్సరాలు ఉంటాయి. అయినా నేను ఆ మందిలో నన్ను దొబ్బెత్తరు, నేను పడతా అనేది ఎట్లాంటి భయం లేకుండా వచ్చింది, కూర్చున్నది, మాట్లాడగలిగింది. ఆమె తనకు ఏది కావాలో అది స్పష్టంగా అడగగలిగింది. అంటే అక్కడున్న మాలాంటి వాళ్ళకు, తన తర్వాత మేము చిన్న వాళ్ళందరికీ తను ఎంత స్ఫూర్తిదాయకంగా ఉంది అంటే నిజంగా ఆమె మాట్లాడిన ప్రతి ఒక్క మాట అనేది ఇట్లా మనకు వింటా ఉంటే రక్తం సలసల మరిగింది. అట్లా మాట్లాడింది అమ్మ.
సో మనం ప్రతి ఒక్కరం కూడా వెనుకడుగు అనేది అస్సలు వేయద్దు, ప్రలోభాలకు అస్సలు లొంగద్దు. మనల్ని బెదిరించాలని ప్రయత్నించే ఎవ్వరికి కూడా ఎక్కడా లొంగద్దు. మనం మన హక్కులకై చేసే ఈ పోరాటంలో ఖచ్చితంగా నిలబడి కొట్లాడి సాధించుకునేంత వరకు మనం ఇలాగే ఉద్యమాన్ని అనేది కంటిన్యూ చేయాలి. ఎవరైనా ఎక్కడైనా మనల్ని ప్రలోభ పెట్టాలని, భయపెట్టాలని చూస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితమైన సమాధానం ఇవ్వండి. ఇక్కడ మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతిదీ పోరాడి కొట్లాడి తెగించి సాధించుకున్నదే. ఏ ఒక్కటి కూర్చొని ఇంట్లో కూర్చొని ఉంటేనే రాలేదు, ప్రతి ఒక్కటి రోడెక్కినాం. మనం చరిత్రలో ఎక్కడ చదివినా ఏది మన సొంతం చేసుకోవాలనుకున్నా, భారతదేశానికి స్వాతంత్రమైన 1857 తిరుగుబాటైనా, లేకపోతే రెండు ప్రపంచ యుద్ధాల తర్వాత మళ్ళీ కొత్త సమాజ పునర్నిర్మాణం జరగాలన్న ప్రతి ఒక్కటి మనం కష్టపడి, మనుష్యుడనేవాడు కష్టపడి చేసుకున్నదే. ఇంట్లో కూర్చుంటేనే మాకు అత్తది అనుకుంటే అది భ్రమ మాత్రమే. ప్రతి ఒక్కరు చాతగానోళ్ళు అట్లాంటిది రోడ్డు పైకి వచ్చి కొట్లాడుతుర్రు. మరి మన లాంటిది రేపటి భవిష్యత్తు మనది. మనం ఎలా ఉద్యమించాలో ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే మన కష్టాలను, ప్రతి ఒక్క కష్టాన్ని, లేకపోతే మనం చేసే ప్రతి ఒక్క స్ట్రైక్ని జనాలకు మనం ఎందుకు కష్టపడుతున్నాం, ఎందుకు రోడెక్కినాం అనే విషయాన్ని తెలుపుతున్న పాత్రికేయ మిత్రులందరికీ, సోషల్ మీడియాకి అంతా ఈ వీడియో ద్వారా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం subscribe my channel. Signing with Neeraja. Thank you for watching.